ఇంకో ప్రధాన అంశం నేను వాళ్ళని క్లారిఫై చేయమని అడిగిందంటే, ఇప్పటి వరకు లాస్ట్ 10 రోజుల నుంచి మీడియాలో చిన్న అప్పన్నని నా ఎక్స్పిఏ 2014 నుంచి 19 వరకు నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు నా దగ్గర పిఏగా పనిచేసిన చిన్నప్పని అరెస్ట్ చేశారు. సరే, ఇన్ the process of మీ ఎంక్వైరీలో అతని మీద ఏదో ఎలిగేషన్స్ వచ్చినాయి, అరెస్ట్ చేశారు, ఫైన్. బట్ మీరు పదే పదే మీడియాలో, ఎస్పెషల్లీ కొన్ని మీడియాలు చిన్నప్పన్న నా పిఏ అని ప్రొజెక్ట్ చేస్తున్నారు. 2018 తర్వాత ఆయన నా పిఏ కాదు, దానికి మీరు క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. 2018లో నేను రిజైన్ చేసినాక ఆ తర్వాత ఈ జాయింట్ విత్ మా పార్టీలో ఉన్న అదర్ ఎంపీ వి ప్రభాకర్ రెడ్డి గారు దగ్గర జాయిన్ అయ్యాడు. ఆ తర్వాత మళ్ళీ ఒక తెలంగాణ ఎంపీ దగ్గర కూడా పనిచేస్తున్నట్టు నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. తర్వాత 2019లో గవర్నమెంట్ వచ్చినాక ఒక 4 నెలలకు 5 నెలలకు he has joined in Andhra Pradesh government as some special officer, liaison officer at Andhra Pradesh Bhavan. So these two things మీరు క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత 15 రోజుల నుంచి మీడియాలో దుష్ప్రచారం జరుగుతుంది. అప్పన్న నా పిఏ అని, ఆయన అరెస్ట్ చేశారని, ఆయన ద్వారా ఏదో హవాలా ద్వారా ట్రాన్సాక్షన్ జరిగినాయని. ఇప్పుడు అప్పన్న ఏదైనా ట్రాన్సాక్షన్ చేస్తుంటే వాటిని ఆయన పైన ఎంక్వైరీ చేసి, ఆయన తప్పు చేస్తుంటే, ఏమైనా హవాలా ట్రాన్సాక్షన్ చేస్తుంటే సెక్షన్ ప్రకారం మీరు ఆయన పై చర్యలు తీసుకోండి. అదేవిధంగా అప్పన్న ఆ విధంగా చేయటానికి కారణం ఎవరు, టీటీడీలో ఉన్న ఆఫీసర్స్ ఎవరో అతను సహకరించి ఉంటారు కదా, వాళ్ళని కూడా వాళ్ళపై కూడా చర్యలు తీసుకోండి. అంతేగాని అప్పన్న నా పిఏ అని, అతని ద్వారా ఏదో నేను అవినీతి పాల్పడ్డానని దుష్ప్రచారాన్ని ఆపే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా నేను చెప్పడం జరిగింది. ఇవే కాకుండా ఇంకా 2-3 సజెషన్స్ కూడా నేను ఇవ్వటం జరిగింది. ఏంటంటే ఇప్పుడు వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్ ప్రకారం వాళ్ళు అడల్టెడ్ గీ సప్లై చేశారు. సప్లై చేసిన దాంట్లో palm kernel oil, palm oil mix అయ్యిందని చెప్తున్నారు. అది మీరు 2019 నుంచి చేస్తున్నారు, 2019 నుంచి జరుగుతుందని మేము చేస్తున్నామని మీరు చెప్తున్నారు. అదేవిధంగా సప్లయర్స్ ఏమైనా ఒక ఇద్దరు మారితే మారుండొచ్చు. 2019 నుంచి కూడా ఇదే విధంగా అడల్టెడ్ గీ సప్లై చేశారేమో, దాన్ని కూడా వెరిఫై చేసి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి మంచిగా తీసుకో. 2014 నుంచి కూడా, ఇంకా ముందు నుంచి కూడా వీలైతే, ఎందుకంటే ఈ సప్లయర్స్ ఒకరిద్దరు మారినా సప్లయర్స్ అంతా వాళ్ళే కదా. సో అడల్టెడ్ గీ ఎప్పుడు నుంచి చేస్తారు అనే దాంట్లో కూడా మీరు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని ప్రజలకి తెలియజేయాల్సిన, భక్తులకి ప్రజలకి తెలియజేయాల్సిన అవసరం ఉందని కూడా చెప్పడం జరిగింది.